The Chennai Shopping Mall Shravana Sambaram KG Sale Nakshi Jewelry Mela flat 50% off.
So ఏమైనా యాక్టింగ్ ఆపర్చునిటీస్ వస్తే ఒక మంచి కమెడియన్‌గా?
అదే. అదే. అది కొన్ని చేస్తున్నాను మేడం. రీసెంట్‌గా పెద్ద సినిమా చేశాను. చిన్న చిన్నవి చేస్తున్నాను. వస్తే
రీసెంట్‌గా చేసిన పెద్ద సినిమా ఏమిటో?
అది చెప్పొచ్చో లేదో మళ్ళీ వాళ్ళు ఏమన్నా అంటారేమో.
అది చెప్పొచ్చు. పోనీ హీరో పేరు చెప్పండి.
<chuckles> చెప్తాను మేడం. రీసెంట్‌గా దానికోసం డబ్బింగ్ కోసమే వచ్చున్నాను. పెద్ద మూవీ మేడం.
అంటే అది కరెక్టే. యాక్టర్ ఏ హీరోని
అది మళ్ళా ఎందుకు చెప్పావు మేము చెప్పొద్దన్నాం కదా! అట్లా అంటారేమో.
అందుకే సినిమా పేరు చెప్పొద్దు.
ఒక 4 రోజులు అయితే రిలీజ్ అయిపోయిన తర్వాత నేను గ్రాండ్‌గా చెప్తాను మేడం. ఇప్పుడు నేను చెప్పిన తర్వాత నా సీన్‌లన్నీ కట్ చేసేసారనుకోండి. <laughs> రేపు
డబ్బింగ్ వరకు వచ్చిందంటే కట్ చేయరులెండి ఎవరు.
ఏముంది మేడం, మొత్తం తీసేసినాకే ఉంటున్నాయో లేదో తెలియట్లే ఈ రోజుల్లో.
<laughs> ఆ!
<chuckles> లాస్ట్ దాకా ఉంటాయో లేదో. కాబట్టి అది రిలీజ్ అయినాక చూద్దాం మేడం అట్లాగే.
సో యూట్యూబ్ కూడా రన్నింగ్‌లో ఉంది.
అవును మేడం. అవును. అవును.
సో ఇన్‌కమ్ పర్వాలేదా మరి? సెకండ్ ఇన్‌కమ్ కోసం స్టార్టప్ చేశారు.
పర్లే. అవును. హ్మ్. ఫస్ట్ ఇన్‌కమ్‌ని బీట్ చేసింది మేడం ప్రెజెంట్ అయితే.
బావుందా? ఫస్ట్ ఇన్‌కమ్‌నే బీట్ చేసేసిందా?
<chuckles> అది ఎంత మేడం ఫస్ట్ ఇన్‌కమ్ 30,000-40,000 వస్తది.
హ్మ్. హ్మ్.
ఇది కూడా అట్లా వస్తదనుకోండి. అది మేడం.
అలా అలా రాదులే.
<chuckles>
అలా అలా మేము ఇక్కడ మా వాళ్ళు ఎవరు ఒప్పుకోరు.
<chuckles> సరే మేడం, మీరు ఎంత అనుకుంటే అంత.
<laughs>
<chuckles> హ్యాపీగానే ఉన్నా. <chuckles> హ్యాపీగా ఉన్నా.
హ్యాపీగా ఉన్నారు. సూపర్బ్.
హ్మ్.
సో మీ వైఫ్ ఏమంటూ ఉంటారు వీడియోస్ చూసేటప్పుడు గానీ?
హ్మ్. బాగా సపోర్ట్ చేస్తది మేడం నా వైఫు.
హ్మ్.
మంచి వైఫ్ దొరికింది నాకు. సో, వీడియోస్ ఏమున్నా గాని.
దొరికారా? లవ్ చేసి మ్యారేజ్ చేసుకున్నారా?
లేదు మేడం, నాకు అరేంజ్డ్ మ్యారేజే. మా సొంత మేనమామ కూతుర్ని చేసుకున్న మరదలు.
హ్మ్. హ్మ్.
సో, మంచిగా సపోర్ట్ చేస్తది ఏమున్నా గానీ. వీడియోస్ అంటే మనం తప్పకుండా సపోర్ట్ చేస్తది. హ్యాపీ.
సో టెక్నికల్‌గా వీడియో క్రియేట్ అంటే ఎవరు తీస్తారు?
మేడం.
ఎడిటింగ్ ఎలా ఉంటుంది?
అది మొత్తం నేనే చూసుకుంటాను మేడం. మొత్తం A to Z editing కానించి మొత్తం A to Z నేనే చూసుకుంటా. డైరెక్ట్‌గా మనకు డైరెక్ట్‌గా ఇట్లా షూట్ చేస్తాను మేడం. బ్యాక్‌గ్రౌండ్ మనం కనిపించాలి అట్లేం అట్లా లేకుండా మీ డైలాగు నా డైలాగు, మీ డైలాగు నా డైలాగు. సో, రింగ్ లైట్ పెట్టుకుంటా. రింగ్ లైట్‌లో ఫోన్ సెట్ చేసుకుంటా, పెట్టుకుంటా. మీది ఒక డైలాగ్ ఉన్నప్పుడు మీది తీస్తా. అవును అన్నప్పుడు నా డైలాగ్ తీస్తా. అట్లా సపరేట్ సపరేట్ తీసుకొని దాన్ని ఎడిటింగ్ చేసుకొని ఫోన్‌లోనే మొత్తం ఫోన్‌లోనే చూసుకుంటా మేడం.
ఒకసారి ఫోన్ ఏ ఫోన్‌లో ఎడిటింగ్ చేస్తారు?
<chuckles> ఇది S24 ultra అని Samsung S24 ultra దీంట్లోనే మేడం.
ఓకే. ఏం అందులో అంత ఎడిటింగ్ అయిపోతుందా?
చేయొచ్చు మేడం.
ఓకే.
ఇంత కూడా పర్లేదు మేడం. నేను ఫస్ట్‌లో నాది ఒక 40,000, 50,000 లోపు ఉన్న మొబైల్ వన్ ప్లస్, దాంతో 5 లక్షల ఫాలోవర్స్ వచ్చారు మేడం. దాని తర్వాత కొంచెం అప్డేట్ అవుదామని దీనికి వచ్చాను మేడం. <chuckles>
సూపర్ అండి. చాలా బాగుంది. ఎడిటింగ్ ఏంటి యూజ్ చేస్తారు?
ఎడిటింగ్ కైన్ మాస్టర్ అని ఒక చిన్న యాప్ ఉంటుంది మేడం.
<coughs> హ్మ్.
దానికి సంవత్సరానికి సబ్స్క్రిప్షన్ తీసుకున్నా.
హ్మ్.
దాంట్లోనే ఎడిటింగ్ నేర్చుకున్నా, దాంట్లోనే చేస్తాను మేడం.
దాంట్లోనే చేసుకుంటారు.
అంతే అంతే. నాది పెద్ద గ్రాఫిక్స్ చేయాల్సిన పని ఏం లేదు. డైలాగ్ టు డైలాగ్ ఉంటుంది కాబట్టి దాంట్లోనే సింపుల్ ఎడిటింగ్ చేసుకోవచ్చు.
చాలా బాగుందండి. సో ఫ్రెండ్స్ ఏమంటూ ఉంటారు?
ఫ్రెండ్స్ ఏమంటారు మేడం, డబ్బులు అవసరమైనప్పుడు డబ్బులు అడుగుతుంటారు. <chuckles> మంచిగా వీడియోలు అవసరమైనప్పుడు వీడియోలకు సపోర్ట్ చేస్తారు. ఫ్రెండ్స్ నాకు మంచి ఫ్రెండ్స్ దొరికారు మేడం.
ఫ్రెండ్స్ ఏమంటుంటారంటే డబ్బులు అవసరమైతే డబ్బులు అడుగుతుంటారు.
సరదాగా చెప్పాను. ఫ్రెండ్స్ చాలా మంచి సపోర్ట్ చేస్తారు నాకు.
ఓకే.
సో ఏమున్నా కానీ దగ్గరుండి, అతను కూడా మా ఫ్రెండే బాబు అని.
మీరు అలాగే డబ్బులు అడుగుతుంటారా అవసరమైనప్పుడు?
లేదు లేదు లేదు, అతను కూడా మనకు వీడియోలకి సపోర్ట్ చేస్తాడు.
<laughs> అతను అడగరా?
ఇప్పుడు 3-4 వీడియోలు చేస్తున్నాడు నాతో పాటు.
అతనితో. యాహ్! సూపర్. సో, బ్రో అలా కాకుండా అంటే లైక్ కాన్సెప్ట్స్ ఎలా ప్రిపేర్ చేసుకుంటారు?
మేడం ఇప్పుడు ప్రతిరోజు ఒకటి కానీ రెండు కానీ రీల్స్ వచ్చేటట్టు చూసుకుంటాను మేడం. ఆ వచ్చే 1-2 రీల్స్ 100% నాదే ఉండదు మేడం, మొత్తం కంటెంట్ నాది ఉండదు. ఒక 50-60% నా ఓన్ ఐడియాస్ ఉంటాయి మేడం. ఒక 40% వేరే లాంగ్వేజ్లో ఉంటాయి కదా మేడం, హిందీ కానీ తమిళ్, మలయాళం అన్ని లాంగ్వేజ్లో నాకు నచ్చిన లైన్ తీసుకుంటాను మేడం. ఆ లైన్ తీసుకుని నేను డెవలప్ చేసుకుంటాను. యాజ్ it ఈజ్గా మక్కి మక్కి దించకుండా మన స్టైల్కి తగ్గట్లు, మా నెల్లూరు స్లాంగ్కి తగ్గట్లు కొంచెం మార్చుకొని ఆ టైప్ చేస్తాను. అక్కడ ఒక 10,000 వ్యూస్ వచ్చిండేది నేను ఇక్కడ 10 మిలియన్ వ్యూస్ కొట్టిన ఉన్నాయి. సో అట్లా ఆ కాన్సెప్ట్ని మన స్టైల్కి మార్చుకొని అల్టిమేట్గా కామెడీని జనరేట్ చేయడం మేడం. అది ఒక 40% పక్క లాంగ్వేజ్ ఉంటాయి, 60% నాయి ఉంటాయి మేడం.
అలా కాదు బ్రో. నాకిప్పటికి ఎంత సర్ప్రైజింగ్ అవుతానంటే, మీది వీడియో పెట్టిన వెంటనే మిలియన్ పక్కా.
అవును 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 అవును
ప్రతి వీడియో 3 మిలియన్, 4 మిలియన్, 8 మిలియన్, 10 మిలియన్, 1 మిలియన్ అంటే ఆ వ్యూస్‌ని ఏమైనా చూసుకుంటూ ఉంటారా మీరు?
అవును అవును చూసుకుంటాను మేడం. ఎందుకంటే కామెడీ కదా మేడం, సరదాగా చూసేద్దాం, ఎంజాయ్ చేద్దాం, ఎట్లయినా నవ్వించడం.
హ్మ్.
ఒక 10 రీల్స్లో 8 రీళ్ళు అయినా కానీ ఖచ్చితంగా నవ్వుతారు మేడం నా రీల్స్ చూసి అనుకుంటున్నాను నేను.
హ్మ్.
అందుకని సరదాగా ఏముంది, ఎంతో టెన్షన్స్ పడి డ్యూటీ చేసుకొని ఇంటికి వస్తారు, సరదాగా అట్లా ఓపెన్ చేసినప్పుడు కొంచెం అట్లా నవ్వు వస్తుంది, అక్కడ కొంచెం రిలాక్స్ అవుతారు.
హమ్మయ్య!
సో అంతే కదా. అందుకని కామెడీకి ఎప్పుడు లైఫ్ ఉంటుంది మేడం.
హ్మ్.
ఈ సీరియస్ కొట్లాట్లు, సెంటిమెంట్లు ఇవన్నీ కొద్ది రోజులు చూసిన తర్వాత బోర్ కొడుతుందేమో కానీ కామెడీకి లైఫ్ ఉంటుంది. అందుకని మనది బతుకుంది ఇన్ని రోజుల్లో.
<laughs> ఓకే.
అది మేడం.
సో, మీరు రీల్స్ చేస్తూ ఉంటారు కదా! ఇంకా జాబ్‌లో ఎవరు ఆ!
ప్రస్తుతానికైతే ఇబ్బంది లేదు మేడం.
హ్మ్.
భవిష్యత్తులో ఎట్లుంటుందో తెలియదు. ప్రస్తుతానికైతే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
హ్మ్.
సెలవులు పెట్టుకుంటూ అట్లా మేనేజ్ చేస్తా ఉన్నా. <laughs> అది మేడం.
మేనేజ్ అవుతుంది.
అవును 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 అవును.
అప్ అండ్ డౌన్స్‌లో. హ్మ్. సో, ఇప్పటి వరకు మీరు చేస్తున్న మీ రీల్స్‌లోనే మీకు the best favourite reel ఏంటి? ఎప్పుడు కూడా రిపీటెడ్‌గా చూసుకున్న రీల్ ఏంటి?
నాకు మామూలుగా చెప్పాలంటే అందరూ చెప్పినట్లు అన్నీ ఫేవరెటే నాకు, అన్ని రీల్స్ ఫేవరెటే.
హ్మ్.
ఒక రీల్ ఒకటి ఉంది మేడం.
హ్మ్.
అంటే మా వైఫ్కి చెప్తా, నిన్ను మా వైఫ్ అడుగుతుంది నన్ను, నాకు పెళ్ళయ్యాక అన్ని ఊర్లు తిప్పుతావు కదా అని అడుగుతుంది. నువ్వు ఒకసారి పెళ్లి చేసుకొని చూడు, నీ కాళ్ళు నొప్పులు వచ్చేంత వరకు తిప్పుతూనే ఉంటా అని చెప్పి కట్ చేస్తే చిక్కెంటుకలకే అనేది అది చేసా.
<laughs>
అది కొంచెం నాకు కూడా బాగా నచ్చుతుంది.
కానీ అది ఎంత బ్రో నిజంగా అసలది ఎలా వచ్చింది? పెళ్లయిన తర్వాత అన్ని ఊర్లు తిప్పుతానంటారు.
అవును.
పెళ్లయిన తర్వాత చూడండి. పెళ్లి చేసుకున్న తర్వాత వీధి వీధి తీసుకెళ్ళి ఇలా తిప్పుతారా? అది ఎంత తప్పు తెలుసా?
అవును మేడం.
అది మేము మా ఫ్రెండ్స్ అందరి గ్రూప్కి షేర్ చేసుకున్నాం.
అవునా?
ట్రూ, ఇది నిజం.
Thank you.
అన్ఎక్స్పెక్టెడ్గా మీరు అదే రీల్ చెప్పారు నాకు.
అవును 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 అవును
పాపం బ్రో, పాపం మా అమ్మ ఇలా చూస్తూ ఉంటది, ఇలా చూస్తూ ఉంటది.
అవును అవును, కొంచెం న్యాచురాలిటీ కోసం మొత్తం ఈ కమ్మలన్నీ తీసేసి.
ఇప్పుడు ఓకే, నమ్ముతారా నేను మీ రీల్స్ ఫాలో అయ్యింది లేనిది?
అదే అదే రఫ్గా చూస్తున్నారు మీరు, వైర్ లైన్ రీల్ వరకు చూస్తున్నారు. కంటిన్యూగా నన్ను ఫాలో అయ్యింటే ఈ డౌట్ అడుగుంటారు, ఎందుకంటే నేను చేసేది రోజు మా వైఫ్తోనే కదా.
ట్రూ ట్రూ, అది కూడా ట్రూనేలండి.
అది అది అదే అదే మేడం.
సో మ్యారేజ్ అయ్యి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
నాకు మ్యారేజ్ అయ్యి 7th year running madam. 6 years complete అయిపోయింది.
పిల్లలు ఏమైనా డౌట్స్ అడుగుతూ ఉంటారా?
అడుగుతారు మేడం, నాకు టైం ఉండదు చెప్పను. వాళ్ళు లెక్కలు అన్నీ అడుగుతుంటారు మ్యాథ్స్ అంతా. సో నాకు టైం లేక చెప్పను, వాళ్ళే చూసుకుంటారు, మా వైఫ్ చూసుకుంటుంది డౌట్స్ అన్నీ.
డౌట్స్ అన్ని చూసుకుంటారు.
Yes madam.
వీడియోస్లో చేసేటప్పుడు పిల్లలు ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతుంటారు మీకు?
మేడం పిల్లలు కూడా కొంచెం వాళ్ళు ఎంజాయ్ చేస్తారు మేడం. నేను అక్కడ యాక్టింగ్ చేస్తుంటే ఇక్కడ చేరి ఎంజాయ్ నవ్వుతూ ఉంటారు. అప్పుడప్పుడు వాళ్ళని కూడా దించి చేపిస్తుంటా, యాక్టింగ్ చేయిస్తా.
ఓకే. సో సైడ్ ఇన్కమ్ కోసం స్టార్ట్ చేసిన యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో ఇప్పటికీ కూడా స్టిల్ ఎప్పుడు ఒక కొత్తది పెడుతూనే ఉండాలి, కొత్తగా కాన్సెప్ట్స్ ఆలోచిస్తూ ఉండాలి.
అవును అవును అవును.
ఆ టాస్క్ ఎలా ఉంటుంది మీకు రియల్ లైఫ్లో?
అది ప్రతిరోజు వర్క్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాను కాబట్టి ఎలాగైనా కామెడీ చేయాలా. ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఏదన్నా అనిపించింది అనుకోండి, నోట్ చేసుకుంటా ఫోన్లో, దాన్ని ఏదో ఒక సందర్భంలో దాన్ని షూట్ చేసేసి కంప్లీట్ చేస్తుంటాం. ఏదో ఒకటి వచ్చేస్తుంది మేడం, రోజుకొకటి టార్గెట్ నాకు. ఆ ఒకటి కూడా మిలియన్స్లో వెళ్ళేటట్టు చేయాలి. సో అది ఆ టార్గెట్ పెట్టుకుని వర్క్ చేస్తున్నా. మ్యాక్సిమం ఫెయిల్ అవ్వం మేడం, మ్యాక్సిమం 10 చేస్తే ఖచ్చితంగా 8 అన్న హిట్ అవుతుంది.
ఇప్పుడు ఎగ్జాంపుల్ నేనున్నాను, <chuckles> ఇప్పుడు నాతో కామెడీ చేయాలంటే ఏం చేస్తారు?
Yes madam. <laughs> అదే కదా మేడం, రియల్ లైఫ్లో నేను కామెడీ చేశాను అనుకోండి, అది సెట్ అవుతుంది రియల్ లైఫ్లో. అదే వీడియోకి వచ్చేసాం అనుకోండి, కాన్సెప్ట్ రాసుకొని పట్టు పట్టని అట్లా ఉంటుంది మేడం. బయట మనం కామెడీ చేయలేం కదా మేడం.
అంతే అంటారు.
అవును మేడం.
వైఫ్తో మీరు చీపురు కట్ట, డౌట్లు, ఆ కైండ్ ఆఫ్ వీడియోస్ అన్నీ చూసాను.
<laughs> అదే ఎస్, రీసెంట్గా మీరు చూసినట్లేదు, పెళ్ళి పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు.
అంటే నేను అనుకోవడం ఏంటంటే రియల్గా వైఫ్, రియల్గా పిల్లలు అన్న పాయింట్ ఆఫ్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
<laughs> లేదు మేడం, ఇద్దరు పిల్లలు నాకు, చిన్న పిల్లలు.
కానీ అలా లేరే.
మా కొడుకుని పెట్టి కూడా వీడియోని చేస్తుంటాడు మేడం.
చూసాను, సంతూర్ డాడీలా ఉన్నారు మీరు.
అవును మేడం. <laughs>
సంతూర్ మమ్మీ చూసాము, you are looking like a Santoor dad.
<laughs> మేడం
Okay. So అంటే ఇది స్టార్ట్ చేయకముందు మీ కెరియర్ ఎలా?
మేడం యాక్చువల్ నేను రైల్వే ఎంప్లాయ్ మేడం.
ఇప్పటికి?
అవును. ఇప్పుడు railway employee madam.
Okay.
Railway job చేసుకుంటూ ఏదైనా సెకండ్ ఇన్కమ్ క్రియేట్ చేసుకుందాం అనే ఉద్దేశంతో జాబు స్టార్ట్ చేసిన తర్వాత 4 ఏళ్ళ తర్వాత ఏదైనా సెకండ్ ఇన్కమ్ వస్తే బాగుంటుందనే ఉద్దేశంతో యూట్యూబ్లోకి ఎంటర్ అయ్యాను మేడం. యూట్యూబ్ చేశాను. 2022 అక్టోబర్లో అనుకుంటా స్టార్ట్ చేశాను.
ఏంటి బ్రో 2021 స్టార్ట్ చేసి 1 మిలియన్ ఫాలోవర్స్.
మొన్న అంతే 2 ఇయర్స్ కూడా కంప్లీట్ అవ్వలేదు. ఒక అవును మేడం.
<chuckles> మేమేమో ఇదే ఫీల్డ్‌లో ఉండి ఇదిరా, ఇదిరా, ఇదిరా 1 lakh.
<chuckles> అదే మేడం.
ఓకే.
సో అట్లా 1.5 ఇయర్ దాటింది. ఇప్పుడు చిన్నగా 1 మిలియన్ అయింది మేడం రీసెంట్గా.
చిన్నగా అయిందా?
అదే.
చాలా పెద్దగా అయింది బ్రో 1 మిలియన్. చిన్నది కాదు, పెద్దదే.
అదే మేడం. <chuckles>
సూపర్బ్. సీరియస్‌లీ అంటే లైక్ చాలా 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 ఎంటర్‌టైన్‌గా ఉంటాయి. అన్నిటికన్నా ముఖ్యంగా మన రియల్ లైఫ్‌లో జరిగినటువంటి ఇన్సిడెంట్స్‌ని బేస్ చేసుకొని చాలా రియల్‌గా చేస్తూ ఉంటారు మీ వీడియోస్.
అవును మేడం.
సరే, ఇంతకీ మనీ ఇంపార్టెంటా? ఫ్రెండ్ ఇంపార్టెంటా?
మనీ ఉంటే ఫ్రెండ్ ఖచ్చితంగా ఉంటాడు మనతో. కాబట్టి రెండు important madam.
Money ఇంపార్టెంటా?
Money important. Money money important.
Friend money
Money important. ఎందుకంటే ఫ్రెండ్కి ఏమైనా అవసరమైనప్పుడు మనం మనీ హెల్ప్ చేయాలి కదా, కాబట్టి money important madam.
super. So posting ఎక్కడొచ్చింది రైల్వే?
ఇప్పుడు ప్రజెంట్ అయితే వెంకటగిరి అని మా నెల్లూరు డిస్టిక్లో ఉంటున్నాను. సో ఇంతకుముందు బెంగళూరు దగ్గర 4 సంవత్సరాలు చేశా, కడప దగ్గర సంవత్సరం చేశా. ప్రజెంట్ వెంకటగిరిలో చేస్తాను.
వెంకటగిరిలో.
Yes madam.
Family అంతా కూడా వెంకటగిరి
ఫ్యామిలీ అంతా వెంకటగిరిలోనే ఉంటున్నాం. అమ్మ నాన్న విలేజ్లో ఉంటారు. వెంకటగిరి నుంచి 20 కిలోమీటర్ల దూరంలో దగ్గరే.
ఓహ్! దగ్గరే. సో ఫ్రీక్వెంట్‌గా వెళ్తూ ఉంటారా?
వెళ్తూ వస్తుంటాం మేడం.
హుహు.
వీడియోస్ ఏమైనా అవసరమైనా వాళ్ళతో షూట్ చేయాలన్నా వెళ్ళేసి షూట్ చేసుకుని వచ్చేస్తుంటా.
ఓకే.
Yes madam.
So అక్కడ నియర్ బై ఉన్న వాళ్ళందరూ కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఫ్యామిలీస్ కానీ, బయట ఫ్రెండ్స్ కానీ అంటే గుర్తుపడుతూ ఉంటారు కదా!
గుర్తుపడతారు.
సో ఎక్కువగా ఏం అడుగుతుంటారు?
ఎక్కువగా గుర్తుపట్టి బాగున్నావన్నా అంటారు. నేను కూడా బాగున్నాను అంట.
అంతే.
ఫోటో తీసుకుంటారు, వెళ్తారు మేడం.
అసలు మీరు అక్కడ వీడియో చేసిన యాక్టింగ్‌కి ఇక్కడ ఇంత పద్ధతిగా కూర్చొని మాట్లాడుతున్న సంబంధం ఉందా బ్రో?
<chuckles>
చెప్పండి అసలు.
లేదు మేడం, నేను బయట మామూలుగా కొంచెం ఇంట్రోవర్ట్ని. మామూలుగా మంజుష గారు బాగున్నారా అది
ఓన్లీ అదే కదా కావాలి మాకు.
ఇది ఉండదు మేడం బయట అంతా. బయట నార్మల్గానే ఉంటా.
జస్ట్ ఇప్పుడు సడెన్‌గా వచ్చింది కదా! దాన్ని కంటిన్యూ చేయొచ్చుగా.
చూపించా చూపించా. <laughs> అదే
ఆ! సో ఏమైనా యాక్టింగ్ ఆపర్చునిటీస్ వస్తే ఒక మంచి కమెడియన్‌గా?
అదే అది కొన్ని చేస్తున్నాను మేడం. రీసెంట్గా పెద్ద సినిమా చేశాను, చిన్న చిన్నవి చేస్తున్నాను. వస్తే
రీసెంట్‌గా చేసిన పెద్ద సినిమా ఏమిటో?
అది చెప్పొచ్చో లేదో మళ్ళీ వాళ్ళు ఏమన్నా అంటారేమో.
అది చెప్పొచ్చు. పోనీ హీరో పేరు చెప్పండి.
<chuckles> చెప్తాను మేడం. రీసెంట్గా దానికోసం డబ్బింగ్ కోసమే వచ్చున్నాను. పెద్ద మూవీ మేడం.
అంటే అది కరెక్టే. యాక్టర్ ఏ హీరోని
అది మళ్ళీ ఎందుకు చెప్పావు మేము చెప్పొద్దన్నాం కదా అట్లా అంటారేమో.
అందుకే సినిమా పేరు చెప్పొద్దు.
ఒక 4 రోజులు అయితే రిలీజ్ అయిపోయిన తర్వాత నేను గ్రాండ్గా చెప్తాను మేడం. ఇప్పుడు నేను చెప్పిన తర్వాత నా సీన్లన్నీ కట్ చేస్తారనుకోండి.
రేపు
డబ్బింగ్ వరకు వచ్చిందంటే కట్ చేయరులెండి బ్రో.
ఏముంది మేడం, మొత్తం తీసేసినాకే ఉంటున్నాయో లేదో తెలియట్లేదు ఈ రోజుల్లో.
<laughs> ఆ!
లాస్ట్ దాకా ఉంటాయో లేదో. కాబట్టి అది రిలీజ్ అయినాక చూద్దాం మేడం అట్లాగే.
సో, యూట్యూబ్ కూడా రన్నింగ్‌లో ఉంది.
అవును మేడం. అవును. అవును.
సో, ఇన్‌కమ్ పర్వాలేదా మరి? సెకండ్ ఇన్‌కమ్ కోసం స్టార్టప్ చేశారు.
పర్లే. అవును. ఫస్ట్ ఇన్‌కమ్‌ని బీట్ చేసింది మేడం ప్రెజెంట్ అయితే.
బావుందా? ఫస్ట్ ఇన్‌కమ్‌నే బీట్ చేసేసిందా?
<laughs> అది ఎంత మేడం ఫస్ట్ ఇన్‌కమ్ 30,000-40,000 వస్తది.
హ్మ్. హ్మ్.
ఇది కూడా అట్లా వస్తదనుకోండి. అది మేడం.
అలా అలా రాదులే. ఆ!
<laughs>
అలా అలా మేము ఇక్కడ మా వాళ్ళెవరు ఒప్పుకోరు. <laughs>
సరే మేడం, మీరు ఎంత అనుకుంటే అంత. <laughs> హ్యాపీగానే ఉన్నా.
హ్యాపీగా ఉన్నారు.
హ్యాపీగా ఉన్నా.
సూపర్బ్. సో, మీ వైఫ్ ఏమంటూ ఉంటారు? వీడియోస్ చూసేటప్పుడు గాని?
బాగా సపోర్ట్ చేస్తది మేడం నా వైఫు.
హ్మ్.
మంచి వైఫ్ దొరికింది నాకు. సో, వీడియోస్ ఏమున్నా గాని లేదు మేడం, నాకు అరేంజ్డ్ మ్యారేజే.
దొరికారా? లవ్ చేసి మ్యారేజ్ చేసుకున్నారా?
మా సొంత మేనమామ కూతుర్ని చేసుకున్న మరదలు.
హ్మ్. హ్మ్.
సో, మంచిగా సపోర్ట్ చేస్తది ఏమున్నా గానీ. వీడియోస్ అంటే మనం తప్పకుండా సపోర్ట్ చేస్తది. హ్యాపీ.
సో, టెక్నికల్‌గా వీడియో క్రియేట్ అంటే ఎవరు తీస్తారు?
మేడం.
ఎడిటింగ్ ఎలా ఉంటుంది?
అది మొత్తం నేనే చూసుకుంటాను మేడం. మొత్తం A to Z editing కానించి మొత్తం A to Z నేనే చూసుకుంటా. డైరెక్ట్‌గా మనకు డైరెక్ట్‌గా ఇట్లా షూట్ చేస్తాను మేడం. బ్యాక్‌గ్రౌండ్ మనం కనిపించాలి అట్లా ఏం అట్లా లేకుండా మీ డైలాగు నా డైలాగు, మీ డైలాగు నా డైలాగు. సో, రింగ్ లైట్ పెట్టుకుంటా. రింగ్ లైట్లో ఫోన్ సెట్ చేసుకుంటా, పెట్టుకుంటా. మీది ఒక డైలాగ్ ఉన్నప్పుడు మీది తీస్తా, అవును అన్నప్పుడు నా డైలాగ్ తీస్తా. అట్లా సపరేట్ సపరేట్ తీసుకొని దాన్ని ఎడిటింగ్ చేసుకొని ఫోన్లోనే మొత్తం ఫోన్లోనే చూసుకుంటా మేడం.
ఒకసారి ఫోన్ ఏ ఫోన్‌లో ఎడిటింగ్ చేస్తారు?
ఇది S24 Ultra అని, Samsung S24 Ultra దీంట్లోనే మేడం
ఓకే. ఏం అందులో అంత ఎడిటింగ్ అయిపోతుందా?
చేయొచ్చు మేడం.
ఓకే.
ఇంత కూడా పర్లేదు మేడం. నేను ఫస్ట్లో నాది ఒక 40,000 50,000 లోపు ఉన్న మొబైల్ OnePlus, దాంతో 5 లక్షల ఫాలోవర్స్ వచ్చారు మేడం. దాని తర్వాత కొంచెం అప్డేట్ అవుదామని దీనికి వచ్చాను మేడం. <laughs>
సూపర్ అండి. చాలా బావుంది. ఎడిటింగ్ ఏంటి యూజ్ చేస్తారు?
ఎడిటింగ్ కైన్ మాస్టర్ అనే ఒక చిన్న యాప్ ఉంటుంది మేడం.
<coughs> హ్మ్.
దానికి సంవత్సరానికి సబ్స్క్రిప్షన్ తీసుకున్నా, దాంట్లోనే ఎడిటింగ్ నేర్చుకున్నా, దాంట్లోనే చేస్తాను మేడం.
హ్మ్. దాంట్లోనే చేసుకుంటారు.
అంతే అంతే. నాది పెద్ద గ్రాఫిక్స్ చేయాల్సిన పని ఏం లేదు, డైలాగ్ టు డైలాగ్ ఉంటుంది కాబట్టి దాంట్లోనే సింపుల్ ఎడిటింగ్ చేసుకోవచ్చు.
చాలా బావుందండి. సో, ఫ్రెండ్స్ ఏమంటూ ఉంటారు?
ఫ్రెండ్స్ ఏమంటారు మేడం, డబ్బులు అవసరమైనప్పుడు డబ్బులు అడుగుతుంటారు, <laughs> మంచిగా వీడియోలు అవసరమైనప్పుడు వీడియోలకు సపోర్ట్ చేస్తారు. ఫ్రెండ్స్ నాకు మంచి ఫ్రెండ్స్ దొరికారు మేడం.
<laughs> ఫ్రెండ్స్ ఏమంటూ ఉంటారంటే డబ్బులు అవసరమైతే డబ్బులు అడుగుతుంటారు.
సరదాగా చెప్పాను, ఫ్రెండ్స్ చాలా మంచి సపోర్ట్ చేస్తారు నాకు.
ఓకే.
సో ఏమున్నా కానీ దగ్గరుండి, అతను కూడా మా ఫ్రెండే బాబు అని.
హ్మ్. మీరు అలాగే డబ్బులు అడుగుతుంటారా అవసరమైనప్పుడు?
లేదు లేదు లేదు, అతను కూడా మనకు వీడియోలకి సపోర్ట్ చేస్తాడు.
<laughs> అతను అడగరా?
ఇప్పుడు 3-4 వీడియోలు చేస్తున్నాడు నాతో పాటు
అతనితో. యాహ్! సూపర్. సో, బ్రో అలా కాకుండా అంటే లైక్ కాన్సెప్ట్స్ ఎలా ప్రిపేర్ చేసుకుంటారు?
మేడం. ఇప్పుడు ప్రతిరోజు ఒకటి కానీ రెండు కానీ రీల్స్ వచ్చేటట్టు చూసుకుంటాను మేడం. ఆ వచ్చే 1-2 రీల్స్ 100% నాదే ఉండదు మేడం, మొత్తం కంటెంట్ నాది ఉండదు.
ఒక 50-60% నా ఓన్ ఐడియాస్ ఉంటాయి మేడం. ఒక 40% వేరే లాంగ్వేజ్లో ఉంటాయి కదా మేడం. హిందీ కానీ, తమిళ్, మలయాళం అన్ని లాంగ్వేజ్లో నాకు నచ్చిన లైన్ తీసుకుంటాను మేడం. ఆ లైన్ తీసుకుని నేను డెవలప్ చేసుకుంటాను. యాజ్ it ఈజ్గా మక్కి మక్కి దించకుండా మన స్టైల్కి తగ్గట్లు, మా నెల్లూరు స్లాంగ్కి తగ్గట్లు కొంచెం మార్చుకొని ఆ టైప్ చేస్తాను. అక్కడ ఒక 10,000 వ్యూస్ వచ్చిండేది, నేను ఇక్కడ 10 మిలియన్ వ్యూస్ కొట్టిన ఉన్నాయి. సో అట్లా ఆ కాన్సెప్ట్ని మన స్టైల్కి మార్చుకొని అల్టిమేట్గా కామెడీని జనరేట్ చేయడం మేడం. అది ఒక 40% పక్క లాంగ్వేజ్ ఉంటాయి, 60% నావి ఉంటాయి మేడం.
అలా కాదు బ్రో. నాకిప్పటికి ఎంత సర్ప్రైజింగ్ అవుతానంటే, మీది వీడియో పెట్టిన వెంటనే మిలియన్ పక్కా.
అవును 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 అవును
ప్రతి వీడియో 3,000,000, 4,000,000, 8,000,000, 10,000,000, 1,000,000 అంటే ఆ వ్యూస్‌ని ఏమైనా చూసుకుంటూ ఉంటారా మీరు?
అవును అవును చూసుకుంటాను మేడం. ఎందుకంటే కామెడీ కదా మేడం, సరదాగా చూసేద్దాం, ఎంజాయ్ చేద్దాం, ఎట్లయినా నవ్వించడం.
హ్మ్.
ఒక 10 రీల్స్లో 8 రీళ్ళు అయినా కానీ ఖచ్చితంగా నవ్వుతారు మేడం నా రీల్స్ చూసి అనుకుంటున్నాను నేను.
హ్మ్.
అందుకని సరదాగా ఏముంది, ఎంతో టెన్షన్స్ పడి డ్యూటీ చేసుకొని ఇంటికి వస్తారు, సరదాగా అట్లా ఓపెన్ చేసినప్పుడు కొంచెం అట్లా నవ్వు వస్తుంది, అక్కడ కొంచెం రిలాక్స్ అవుతారు.
హమ్మయ్య!
సో అంతే కదా. అందుకని కామెడీకి ఎప్పుడు లైఫ్ ఉంటుంది మేడం.
హ్మ్.
ఈ సీరియస్ కొట్లాట్లు, సెంటిమెంట్లు ఇవన్నీ కొద్ది రోజులు చూసిన తర్వాత బోర్ కొడుతుందేమో కానీ కామెడీకి లైఫ్ ఉంటుంది. అందుకని మనది బతుకుంది ఇన్ని రోజుల్లో.
<chuckles> ఓకే.
అది మేడం.
సో, మీరు రీల్స్ చేస్తూ ఉంటారు కదా! ఇంకా జాబ్‌లో ఎవరు ఆ!
ప్రస్తుతానికైతే ఇబ్బంది లేదు మేడం.
హ్మ్.
భవిష్యత్తులో ఎట్లుంటుందో తెలియదు. ప్రస్తుతానికైతే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
హ్మ్.
సెలవులు పెట్టుకుంటూ అట్లా మేనేజ్ చేస్తా ఉన్నా. <chuckles> అది మేడం.
మేనేజ్ అవుతుంది.
అవును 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 అవును.
అప్ అండ్ డౌన్స్‌లో. హ్మ్. సో, ఇప్పటి వరకు మీరు చేసిన మీ రీల్స్‌లోనే మీకు the best favourite reel ఏంటి? ఎప్పుడు కూడా రిపీటెడ్‌గా చూసుకున్న రీల్ ఏంటి?
మామూలుగా చెప్పాలంటే అందరూ చెప్పినట్లు అన్నీ ఫేవరెటే నాకు, అన్ని రీల్స్ ఫేవరెటే.
హ్మ్.
ఒక రీల్ ఒకటి ఉంది మేడం.
హ్మ్.
అంటే మా వైఫ్కి చెప్తా, నిన్ను మా వైఫ్ అడుగుతుంది నన్ను, నాకు పెళ్ళయ్యాక అన్ని ఊర్లు తిప్పుతావు కదా అని అడుగుతుంది. నువ్వు ఒకసారి పెళ్లి చేసుకొని చూడు, నీ కాళ్ళు నొప్పులు వచ్చేంత వరకు తిప్పుతూనే ఉంటా అని చెప్పి కట్ చేస్తే చిక్కెంటుకలకే అనేది అది చేసా.
<laughs>
అది కొంచెం నాకు కూడా బాగా నచ్చుతుంది.
కానీ అది ఎంత బ్రో నిజంగా అసలది ఎలా వచ్చింది?
<laughs>
పెళ్లయిన తర్వాత అన్ని ఊర్లు తిప్పుతానంటారు.
అవును.
పెళ్లయిన తర్వాత చూడండి. పెళ్లి చేసుకున్న తర్వాత వీధి వీధి తీసుకెళ్ళి ఇలా తిప్పుతారా?
<laughs>
అది ఎంత తప్పు తెలుసా?
అవును మేడం.
అది మేము మా ఫ్రెండ్స్ అందరి గ్రూప్‌కి షేర్ చేసుకున్నాం.
<chuckles> అవునా?
ట్రూ. ఇది నిజం.
<chuckles> Thank you.
అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా మీరు అదే రీల్ చెప్పారు నాకు.
అవును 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 <chuckles> <laughs> అవునవును.
పాపం బ్రో. పాపం మా అమ్మ ఇలా చూస్తూ ఉంటది. ఇలా చూస్తూ ఉంటది. <chuckles>
కొంచెం న్యాచురాలిటీ కోసం మొత్తం ఈ కమ్మలన్నీ తీసేసి.
ఇప్పుడు ఓకే నమ్ముతారా? నేను మీ రీల్స్ ఫాలో అయ్యింది లేనిది?
<laughs> అదే అదే రఫ్గా చూస్తున్నారు మీరు, వైర్ లైన్ రీల్ వరకు చూస్తున్నారు.
<laughs>
కంటిన్యూగా నన్ను ఫాలో అయ్యింటే ఈ డౌట్ అడుగుంటారు, ఎందుకంటే నేను చేసేది రోజు మా వైఫ్తోనే కదా. <laughs>
<laughs> ట్రూ. ట్రూ. అది కూడా ట్రూనేలెండి.
అది అది అదే.
<chuckles>